మన భారత రాజ్యాంగంలో ఒకే ఒక్క వాక్యం, కానీ అదే దేశం మొత్తం నిర్మాణానికి పునాది. అదేంటో తెలుసా? ఆర్టికల్ ఫిఫ్టీ టూ. భారతదేశానికి ఒక రాష్ట్రపతి ఉండాలి. ఇంత సింపుల్గా ఉన్న ఈ వాక్యం వెనకున్న పవరేంటో ఈరోజు చూద్దాం. రామయ్య, ఈ దేశానికి ఒకే ఒక్క ప్రెసిడెంట్ ఉండాలి. అదే భారతదేశం తల. అంటే దేశం తీసుకునే ప్రతి అధికారిక నిర్ణయం, ప్రతి సంతకం మా పదవి పేరుమీదే జరుగుతుంది. ఇంతకీ ఈ దేశానికి తల అంటే ఏంటి? దాని వెనకున్న అసలు కథేంటి? సరే, ముందుగా ఈ ఒకే ఒక అధిపతి అనే కాన్సెప్ట్ ఏంటో చూద్దాం. ఆర్టికల్ ఫిఫ్టీ టూ చూడండి, ఎంత సూటిగా ఉందో. భారతదేశానికి ఒక రాష్ట్రపతి ఉండాలి, అంతే, ఫుల్ స్టాప్. లిష్ని పదాలు లేవు, కన్ఫ్యూజన్ లేదు. మన రాజ్యాంగ రూపకర్తలు ఈ పదవి ఎంత ముఖ్యమో చెప్పడానికి ఈ ఆరు పదాల్ని ఎంచుకున్నారు. ఈ లీగల్ భాషంతా పక్కన పెడితే మనకు అర్థమయ్యేలా ఒక పల్లెటూరు భాషలో చెప్పాలంటే, రాష్ట్రపతి ఈ దేశానికి ముఖం, దేశం యొక్క సంతకం, ఇంకా చెప్పాలంటే దేశం యొక్క తల అన్నమాట. చూడండి, మన దేశంలో రాజులు లేరు, రాణులు లేరు. ఎందుకంటే మనది రాచరికం కాదు, మనది ఒక గణతంత్ర రాజ్యం. అంటే ఏంటి? దేశానికి అధిపతిని మనమే, ప్రజలే పరోక్షంగా ఎన్నుకుంటాం. ఆ అధిపతే రాష్ట్రపతి. సరే, దేశానికి రాష్ట్రపతి హెడ్ అని అర్థమైంది. కాని ఈ పదవి ఎప్పుడూ ఉండాలి, శాశ్వతంగా ఉండాలి అని ఎందుకంటున్నారు? దీని వెనకున్న అసలు మెసేజ్ ఏంటో ఇప్పుడు చూద్దాం. రాష్ట్రపతిని శాశ్వత కార్యనిర్వాహక అధిపతి అంటారు. ఇక్కడ శాశ్వత అనే పదం చాలా ముఖ్యం. చూడండి, ప్రభుత్వాలు వస్తాయి, పోతాయి, ఐదేళ్లకోసారి మారిపోవచ్చు. కానీ రాష్ట్రపతి పదవి అలా కాదు. అది దేశమనే ఒక పెద్ద భవనానికి ఫౌండేషన్ లాంటిది. ఎప్పటికీ కదలకుండా స్థిరంగా ఉంటుంది. ఇక్కడే ఒక ఇంట్రెస్టింగ్ ప్రశ్నొస్తుంది. అనుకుందాం, పార్లమెంటు రద్దయింది, లేదంటే ప్రభుత్వం పడిపోయింది. అప్పుడు దేశాన్ని నడిపేదెవరు? పరిస్థితి ఏంటి? దానికి సమాధానం ఒక్కటే. రాష్ట్రపతి ఆఫీస్ ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. ఏది ఏమైనా సరే ఈ దేశానికి ఒక హెడ్ లేకుండా ఒక్క క్షణం కూడా ఉండకూడదనమాట. పాలన అనేది కంటిన్యూస్గా జరగాలి. సింపుల్గా చెప్పాలంటే దేశాన్ని నడిపించే విషయంలో ఒక్క సెకను కూడా గ్యాప్ రాకూడదు. అదే ఆర్టికల్ ఫిఫ్టీ టూ వెనుకున్న అసలు ఉద్దేశం. దేశానికి ఎల్లప్పుడూ ఒక అధిపతి ఉండాలి, అంతే. మరి ఇంతకీ ఈ పదవి ఎందుకంత అవసరం? కేవలం పేరుకే కదా హెడ్ అంటారు. మరి దానికోసం ఇంత పెద్ద సిస్టమ్ అవసరమా అంటే ఖచ్చితంగా అవసరం. దాని వెనుక నాలుగు చాలా ముఖ్యమైన కారణాలున్నాయి. ఏంటో చూద్దాం.
ఒకటి, మనకు రాజులు రాణుల సిస్టమ్ వద్దు అని గట్టిగా చెప్పడం. రెండు, యుద్ధంలాంటి ఎమర్జెన్సీ టైంలో కూడా దేశానికి ఒక లీడరుండాలి. మూడు, గవర్నమెంట్ పడిపోయినా సరే పాలన ఆగకూడదు. ఇక నాలుగోది, ఇది అన్నిటికన్నా ఇంపార్టెంట్, దేశం అటూ ఇటూ ఊగిపోకుండా రాజ్యాంగానికొక యాంకర్లా ఉండి స్టెబిలిటీ ఇవ్వడం. మరి దేశానికి తలలాంటి పదవికి అంతే స్ట్రాంగ్గా చట్టపరమైన ప్రొటెక్షన్ కూడా ఉంటుంది కదా. ఆ ప్రొటెక్షన్ పాత చట్టాల్లో ఎలా ఉండేది, కొత్త చట్టాల్లో ఎలా మారిందో ఒకసారి చూద్దాం. ఇక్కడ చూడండి, పాత ఐపీసీకి కొత్త బిఎన్ఎస్కి మధ్య తేడా స్పష్టంగా కనిపిస్తోంది. ఫర్ ఎగ్జాంపుల్, రాష్ట్రపతిపై దాడి అనేదాన్ని ఇప్పుడింకా పెద్దవి చేసి వేరే రాజ్యాంగ పదవుల్లో ఉన్నవాళ్లకు కూడా వర్తింపజేశారు. అలాగే చాలా కాంట్రవర్సీ అయిన దేశద్రోహం అనే సెక్షన్ని తీసేసి దాని ప్లేస్లో దేశ సార్వభౌమత్వానికి హాని కలిగించే చర్యలు అనే క్లియర్ కట్ చట్టాన్ని తెచ్చారు. అసలు ఈ మార్పు ఎందుకు అవసరమైంది? ఎందుకంటే దేశద్రోహం లాంటి పాత చట్టాలు చాలా వేగ్గా ఉండేవి, వాటిని మిస్యూజ్ చేసే ఛాన్స్ ఎక్కువ. కానీ ఈ కొత్త బిఎన్ఎస్ చట్టాలు అలా కాదు. ఏది నేరమో చాలా క్లియర్గా చెప్తాయి. రాజ్యాంగ పదవుల్లో ఉన్నవాళ్లకి ఇంకా మంచి ప్రొటెక్షన్ ఇస్తాయన్నమాట. సరే, ఇదంతా బానే ఉంది, రాజ్యాంగం, రాష్ట్రపతి, పెద్ద పెద్ద చట్టాలు. కాని వీటన్నిటి వల్ల రామయ్య లాంటి ఒక సామాన్యుడికి అసలు లాభమేంటి? ఈ తేడాను మనం కరెక్ట్గా అర్థం చేసుకోవాలి. ప్రధానమంత్రి ఒక పొలిటికల్ పార్టీకి లీడర్, ఆయన ఒక రాజకీయ అధిపతి. కాని రాష్ట్రపతి అలా కాదు. ఆయన దేశం మొత్తానికి రాజ్యాంగ అధిపతి. పాలిటిక్స్కి సంబంధం లేకుండా ఒక గేమ్లో న్యూట్రల్గా ఉండే రిఫరీ లాంటివారు. దీనివల్ల సామాన్యుడికి ఏంటి లాభం అంటే, దేశం స్టేబుల్గా ఉంటేనే కదా బిజినెస్లు, జాబ్స్ అన్నీ బాగుండేది. ప్రభుత్వ పనులు ఆగకుండా నడిస్తేనే మనకు రావాల్సిన స్కీమ్స్ టైంకి వస్తాయి. అన్నిటికన్నా ముఖ్యంగా, పాలిటిక్స్ ఎప్పుడైనా హద్దులు దాటితే రాజ్యాంగాన్ని కాపాడటానికి ఒక న్యూట్రల్ పవర్ ఉంది అనే ధైర్యం ఉంటుంది. సో ఫైనల్గా మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒక్కటే, ఒక దేశం నడవాలంటే దానికొక తల ఉండాలి. మన దేశానికి ఆ తలే రాష్ట్రపతి. ఆ పదవి ఉన్నంతవరకు ఎలాంటి రాజకీయ తుఫాన్లు వచ్చినా సరే ఈ దేశం మాత్రం ఎప్పుడూ తన కాళ్లమీద తానే నిలబడుతుంది.